BIBLE SAMAYAM, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. BIBLE సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. BIBLE సమయం, BIBLE సమయం, BIBLE సమయం, BIBLE సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మనము నాశనమైతే చూసి సంతోషేవారు, మనం బాధపడితే కన్నీరు తుడిచేవారు లేరు. కానీ మన జీవితాల్లో కన్నీరు కార్చేవారు ఉన్నారు. మనము పేదరికంలో ఉంటే ఆదుకునేవారు లేరు. కానీ మన జీవితాల్లో రాజులకైనా కలగని ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను ఇచ్చే దేవుడు ఉన్నారు. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల ఈ పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ఓ సిస్టర్ గారు తన భర్త దేవుడి సన్నిధికి వెళ్ళిన అమ్మగారికి ఇచ్చిన గొప్ప మనసును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకున్నాం. అమ్మగారికి, ప్రభు సన్నిధిలో ఉన్న అయ్యగారికి ఇచ్చిన ముగ్గురు సంతానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆ ముగ్గురు బిడ్డల్ని దేవుడి యందు నమ్మకంగా లోతైన రక్షణానుభవం మారుమనసు కలుగునట్లుగా ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. అదేవిధంగా అమ్మగారి ఆరోగ్యం కొరకు ప్రార్థించమన్నారు. వారి కొరకు ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవుడివి తండ్రి, మనుషులు కన్నీరు కార్చేటట్టు చేస్తే మా కన్నీరు తుడిచే దేవుడివి తండ్రి. మా జీవితాల్లో ప్రభువా మాకు ఆదుకునేవారు లేకపోయినా మమ్మల్ని ఆదుకునే దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు. ఈ కుటుంబాన్ని, అమ్మగారిని, తన భర్త దేవుడి సన్నిధిలో ఉన్న ప్రభువా సువార్త ప్రకటింపబడాలి అని ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. వారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలు ప్రభువా లోతైన మారు మనసు రక్షణానుభవంలో నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. అమ్మగారి కుటుంబాన్ని దీవించండి. అమ్మగారికి కూడా మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి ప్రభువా. ఒక తల్లిగా దేవుడి సన్నిధిలో తన భర్త ఉన్నప్పటికీ ఏ విధమైన ప్రార్థన అయితే అమ్మగారు చేస్తున్నారో అది నెరవేర్చమని మేము వేడుకుంటున్నాం. ప్రభువా, అమ్మగారికి, ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రభువా, ఈ కుటుంబానికి యేసు అనుచరుల పరిచర్య మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, రాజులకైనను కలగని ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను నీకిచ్చెదను అని చెప్పాను. దినవృత్తాంతుల 2వ గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనం ఆజ్ఞ, మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం. వినయం మనల్ని అన్ని కృపలకు కారకుడైన దేవునిచే ఆశీర్వదింపబడడానికి సిద్ధము చేస్తుంది. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలో నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరచమని యేసు అనుచరులుగా మేము చేసే ప్రతిరోజు 4 పూటలు ప్రార్థన, ప్రతి శనివారం చేసే ఉపవాస ప్రార్థనలో ప్రభా ఏ బిడ్డల కొరకైతే ప్రార్థిస్తున్నాము వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నాకు కరుణించుము అని కేకలు వేయగా, గుడ్డి వారికి ఏమని తెలిసింది? నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని ఆ గుడ్డి వారికి ఇన్ఫర్మేషన్ వస్తే నజరేయుడైన యేసు అని పిలవాలి. కానీ వీడేం పిలుస్తున్నాడు? యేసు దావీదు కుమారుడా అని పిలుస్తున్నాడు. అంటే యేసు ప్రభువు గురించి ఇతనికి బాగా తెలుసు అన్నమాట. వారి రెండు మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. యేసు అంటున్నాడు. ఈ మాట అన్నప్పుడల్లా నాకు చాలా బాధగా ఉంటుందండి. నేను రేడియోలో కూడా చాలా సార్లు యేసు అని అనటానికి నాకు ఇష్టం ఉండదు. ప్రభు వారు అని అంటారు, లేక యేసు ప్రభు వారు, యేసు ప్రభు వారు. యేసు అంటే నాకు అది సింగులర్ గా ఉన్నట్లుగా నేను భావిస్తాను. మీరంటే నేను తప్పు పట్టడం లేదు, కానీ వీడు యేసు అంటున్నాడు. యేసు అంటే అర్థమేంటి? యేసు అంటే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా మీలో ఒకడు లేచి జోషి అంటే ఎవరైనా జోషి అంటే ఎన్ని దొంగలు నన్ను జోషి అంటే కనుక జోషి అన్నా అనాలి, జోషి అయ్యన్నా అనాలి, జోషి గారు అని అనాలి. జోషి అని ఎవరంటారు చెప్పండమ్మా? జోషి అని ఎవరంటారు? నా క్లాస్మేటో, నా బెంచ్మేటో, నా ఊరుమేటో. కనుక ఎవరు నాతో పిల్లవాడో జోషి అంటాడు. కానీ కనుక జోషి అని నన్ను ఎవరంటారు? యేసు అంటున్నాడు. వినాలి గుడ్డి వాడు. ఈ భిక్షగాడు యేసు అంటున్నాడు. ఒకటి. రెండవది చూసినట్లయితే దావీదు కుమారుడు యేసు దావీదు కుమారుడు అంటున్నాడు. యేసు అనేది క్రొత్త నిబంధన పదం, దావీదు కుమారుడు అనేది పాత నిబంధన పదం. అంటే ఈ గుడ్డివాడికి పాత నిబంధన తెలుసు, ఈ గుడ్డివాడికి పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు. వీడికి కొత్త నిబంధన తెలుసు, పాత నిబంధన తెలుసు. కానీ వీడి ఇంకా గుడ్డివాడే. చాలా మంది మన సంఘాలు కొత్త నిబంధన తెలుస్తుంది, పాత నిబంధన తెలుస్తుంది, ఇంకా గుడ్డివాళ్ళగా ఉన్నారు. ఎంత విచారకరమైన సంగతి ప్రియులారా, ఈ రాత్రి సమయంలో ఆలోచించాలని ప్రభు నేను మనవి చేసుకుంటున్నా. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నీవు పైకి కళ్ళున్నాయి కానీ గుడ్డి వారి ప్రవర్తిస్తున్నావు. నీ యొక్క యవ్వన జీవితము వాయి వరుసలు లేకుండా, వాయి వరుసలు లేకుండా నీ జీవితం ఏ క్రమంలో నీవు కనిపెట్టవాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. నీ యొక్క జీవితంలో పరిశుద్ధత ఉందా? నేను నువ్వు పరీక్షించుకున్న వాళ్ళని ప్రభు నేను మనవి చేస్తుంటున్నా. మంచిది, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా దేవుని నామానికి స్తోత్రమండి. అనేకులు అతన్ని గద్దించారు, ఊరుకోరా, నీకెందుకు గుడ్డోడా రీతిగా ఆయన చాలా మంది అన్నారు. కానీ వీడు మరీ బిగ్గరగా కేకలు వేశాడు. అది నాకు చాలా సంతోషకరమైన సంగతి ఏంటంటే, వాడు కార్యదీక్ష కలిగిన వాడు. ఊరుకోరంటే మనం ఊరుకుంటామంతే. వాడు మరీ బిగ్గరగా కేకలు వేశాడు. దేవుని నామానికి స్తోత్రము. ప్రియులారా, అంతటా యేసు నిలిచాడు, అంతటా యేసు నిలిచిపోయాడు. గుడ్డి వారి ముందు యేసు నిలిచినట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యంలో యెహోషువ ఒకనొక దినాన్ని ప్రార్థన చేశాడు. సూర్యుడు ఆగు, చంద్రుడా నిలువు, సూర్యుడు ఆగు, చంద్రుడా నిలువు. యెహోషువ కేకలు వేస్తున్నాడు. సూర్యుని చూచి చంద్రుని చూచి ఆగండయ్యా అని, నిలవండయ్యా అని కేకలు వేస్తున్నాడు యెహోషువ. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, యెహోషువ కేక వేయగా సూర్యుడు చంద్రుడు నిలిచాడు. మోషే కేక వేయగా ఎర్ర సముద్రం నిలిచింది. ఏలియా కేక వేయగా, నా మాట వింటున్నారు కదా, ఏలియా కేక వేయగా వర్షం నిలిచింది. ఏలియా కేక వేయగా, మోషే కేక వేయగా, యెహోషువ కేక వేయగా ప్రకృతి నిలిచింది. కానీ గుడ్డివాడు కేక వేయగా సృష్టికర్త నిలిచినట్లుగా చూస్తూ ఉన్నా. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నువ్వు ఎక్కడ కూర్చున్నావు, ఎక్కడ ఉన్నావు? యేసు నన్ను కరుణించు నాయనా అంటే నీ ముందు యేసు నిలవటానికి ఇష్టపడుతున్నాడు. ఆ యొక్క గుడ్డితనం నుంచి నువ్వు బయటకు రావాలంటే ఒక మాట నాతో వద్దు, ఎవరితో వద్దు, నీ ప్రక్క నిలిచిన యేసుతో. Just whisper, just whisper in his ears. ఆయన యొక్క చెవుల్లో చెప్పు, యేసయ్యా నా కన్నులు సాతాను మూసివేశాడు నైనా, పాపమంటే తెలియకుండా చేశాడు ప్రభువా, దయతో నన్ను క్షమించునైనా, నా ఆత్మీయ నేత్రాలు తెరువును నాయనా అంటే చాలు. ఈ రాత్రి నీ ప్రభు నీకు ఆత్మీయ కన్నులు ఇస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఏలియా తన యొక్క జీవితంలో ఆయన యేసు ప్రభువారిని తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఎంత అని చెప్పింది ఏమిటి అనగా, ఈ రాత్రి నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి అనగా మొట్టమొదటిగా the first and foremost thing, మొట్టమొదటిగా నీవు చేయవలసింది ఏమిటనగా నీవు రక్షింపబడాలి. యేసు నన్ను కరుణించుమునైనా అన్నది, యేసు ప్రభువా నా పాపములు క్షమించునైనా అన్నది అనగలిగినట్లయితే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థన అంగీకరిస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. నెంబర్ 1. నెంబర్ 2, రెండో విషయాన్ని మనం చూసినట్లయితే పిల్లలు అక్కడ భాగాన్ని మనం చూస్తున్నాం. ఏమి చదివాము అనగా 30 వచనంలో ఏలియా తన జనులందరినీ పిలిచి ఈ రీతిగా చెప్తున్నాడు, క్రింద పడద్రోయి ఉన్న యెహోవా బలిపీఠమును ఆయన బాగు చేసినాడు. కనుక నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనడానికి మొట్టమొదటి కండిషన్ ఏమిటమ్మా? నీవు రక్షింపబడాలి, నువ్వు పాపాన్ని గుర్తించాలి, యేసు ప్రభువును నీ హృదయంలోనికి అంగీకరించాలి. తేలిక భాషలో చెప్పవలసి వస్తే మాసిపోయిన నీ దుస్తులను ఉతుక్కోవాలి, మాసిపోయిన పాపముతో ఉన్న నీ యొక్క జీవితాన్ని యేసు రక్తంతో శుద్ధీకరించాలి. ఒకటి. రెండవది ఏలియా ఏమి చేశాడు అనగా పడిపోయిన బలిపీఠములను ఆయన బాగు చేసినట్లుగా చూస్తూ ఉన్నా. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా సోదరుడా, నీ జీవితంలో బలిపీఠము పడిపోయింది, బలిపీఠము ఉండవలసిన రీతిగా లేదు. ఆ బలిపీఠాన్ని నువ్వు బాగు చేస్తే తప్పనిడి, ఆ బలిపీఠాన్ని నువ్వు రిపేర్ చేస్తే తప్పనిడి, నీ యొక్క ప్రార్థన ఆయన ఆలకించడు, నీ ప్రార్థన ఆయన అంగీకరించడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అమ్మా బాబు, నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి, అంగీకరించాలి. నీ ఇంటిలో, నీ వ్యక్తిగత జీవితంలో ఏ ఏ బలిపీఠాలు పడిపోయినాయో దాన్ని ఈ రాత్రి బాగు చేయడానికి తీర్మానం చేసుకున్నామని ప్రభు గారికి తీర్మానం చేసుకుంటున్నాను. అబ్రహాము కట్టిన 4 బలిపీఠాలు నేను సూటిగా క్లుప్తంగా చెప్పి నేను ఈ యొక్క రాత్రి ఇంకొక మాట నేను ముగిస్తాను. దయచేసి నా మాట వినాలి. చాలా ప్రశస్తమైన మాటలు ప్రియులారా, చాలా విలువైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు రాసి పెట్టాడు. అమ్మా, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు. ఈ రాత్రి ఇదే న్యూ వే, ఒక నూతనమైన విధానంలో నువ్వు ప్రార్థించాలి. ప్రభు దగ్గరికి వెళ్ళి నువ్వు అడగాలి, నా ప్రార్థన ఆలకించు నాయనా, నా ప్రార్థన అంగీకరించు నాయనా, నా పెళ్ళై 13 సంవత్సరాలైంది, 15 సంవత్సరాలైంది, నాకు పిల్లలు లేదు నాయనా, నేను ఎంఏ ముగించి, నేను బిఏ ముగించి, నేను లేక ఫలానా కోర్సు ముగించి ఇన్ని సంవత్సరాలైంది ప్రభువా, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు. నీవు ఈ రాత్రి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేయాలంటే ఒక నూతనమైన దృక్పథంతో నువ్వు ప్రార్థన చేయాలి. మొట్టమొదటి నీవు మారు మనసు పొందాలి, నువ్వు పాపాన్ని గ్రహించాలి. ప్రభు దగ్గరికి వచ్చి నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు నాయనని నిర్దిష్టమైన రీతిగా అడగాలి. ఒకటి. రెండవది, పడిపోయిన బలిపీఠములను బాగు చేయాలి. ఏమిటి బలిపీఠాలు పడిపోయినాయి అనగా అబ్రహాము 4 బలిపీఠాలు కట్టాడు. బాబమ్మ నా మాట వినాలి. మీరు వెళ్ళేటప్పుడు జోషి గారు ఏం చెప్పారంటే ప్రసంగం అంతా చెప్పాలంటే మీరు బాగా చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు, వండర్ఫుల్ గా చెప్పాడు, పరలోక మర్మాలు చెప్పాడు, ఈ పొగడ్తలు నాకు. కనుక ఏం చెప్పాడంటే ఈ రీతిగా చెప్పాడు. ఏం చెప్పాను ఈ రాత్రి? నేను ఏం చెప్పాను? ఏలీయా ప్రార్థన. ఏమని ప్రార్థన చేశాడు? నా ప్రార్థన, నా ప్రార్థన చెప్పను, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు. దేవుని ప్రార్థన ఆలకించాలి, దేవుని ప్రార్థన అంగీకరించాలి. మొట్టమొదటి ఏం చేయాలి? మారు మనసు పొందాలి, పాప క్షమాపణ, రక్షణానుభవం కలిగి ఉండాలని ప్రభు గారిని నేను మనవి చేసుకుంటున్నా. నెంబర్ 1. నెంబర్ 2, పడిపోయిన బలిపీఠములను బాగు చేశాడు. పిల్లరా, ఎంతో సింపుల్ గా ఉన్నాయి మాటలు. పడిపోయిన బలిపీఠములను ఏలీయా బాగు చేశాడు. 4 బలిపీఠాలు ఈ రాత్రి సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నా. ఏ బలిపీఠం పడిపోయిందో వాక్యం చెప్తూ ఉండగా నిన్ను నీవు ఒక సేవకునిగా, ఒక విశ్వాసునిగా, లేక ఒక మామూలు వ్యక్తిగా నీ జీవితంలో ఈ బలిపీఠాలు ఉన్నాయా లేవా, ఈ బలిపీఠాలు ఉంటే పడిపోయినా లేవా అని నిన్ను నీవు పరీక్షించుకున్నవలని ప్రభు గారికి ఈ రాత్రి నేను మనవి చేస్తున్నా. మొట్టమొదటి బలిపీఠం అబ్రహాము దేవుడు పిలిచాడు.
అబ్రహాము ఆయన క్రైస్తవుడు కాదు, అబ్రహాము ఆయన ఏదో భక్తిపరుడు కాదు ప్రియులారా. అబ్రహాము విగ్రహారాధికుడు. విగ్రహారాధకుడైన అబ్రహాము దేవుడు పిలుస్తున్నాడు. ఈ రాత్రి సమయంలో మీరు ఆలోచించాలి. చాలా మంది హిందువులు, క్రైస్తవులు ఎల్లరూ అనుకుంటారు ఈ మతం ఏదో మానవాళుడు మతం, ఈ మతం అంటే ఇది మన మతం కాదు అని అనుకుంటారు పిల్లలు. నేను ఈ రాత్రిలో ఈ యొక్క మతము స్టార్ట్ అయింది, లేక ఈ యొక్క పద్ధతి స్టార్ట్ అయింది ఒక విగ్రహారాధకుడితో. విగ్రహారాధకుడిని దేవుడు పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి సమయంలో కనుక మనము ఆలోచించాలి. విగ్రహారాధకుడు, విగ్రహము అనే మాట నేను అప్పుడప్పుడు చెప్తాను, నిర్వచనం. విగ్రహము అనగా ఏదో రాతి బొమ్మ లేక చెక్క బొమ్మ, అది మొక్కడం, అది ఒకటి, అది తప్పు, దానిని సమర్థించడానికి వీల్లేదు. రెండవది, నీ యొక్క జీవితంలో నీ ప్రభువు కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావు, నీ ప్రభువు కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావు, అది నీ యొక్క జీవితంలో విగ్రహము అనే విషయాన్ని గమనించవలని ప్రభు పేరిట నిర్మాణం చేస్తున్నాను. చాలా మంది ఈ దినాల్లో మరియమ్మను పూజిస్తారు. మరియమ్మ వెలంగని ఈ యొక్క మీరు హైదరాబాద్ నుంచి మెడ్రాస్ ఎక్స్ప్రెస్ కి ఈ యొక్క వెళ్ళే ఈ క్రైస్తవులంతా వెలంగని, చెన్నపట్నం, విజయవాడ ఈ రీతిగా వెళ్తూ ఉంటారు పిల్లలు. నేను ఈ రాత్రి చెప్తున్నాను సభాముఖంగా, మరియమ్మను గౌరవించాలి, మరియమ్మను పూజించడానికి వీల్లే, మరియమ్మను స్తుతించడానికి వీల్లే, మరియమ్మను ఆరాధించడానికి వీల్లే, మరియమ్మను గౌరవించవచ్చు. Because ఆమె యేసు ప్రభువును తీసుకురావడానికి ఒక వాహనంగా దేవుడు వాడుకున్నాడు. మరియమ్మను గౌరవించవచ్చు కానీ మరియమ్మను ఆరాధించవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. పిల్లల, ఈ రాత్రి సమయంలో అది విగ్రహారాధన. అబ్రహాము తన యొక్క జీవితంలో విగ్రహారాధకుడుగా ఉన్న అబ్రహాము దేవుడు పిలిచాడు. ఇలా సమయంలో నా మాట వింటున్నారు కదా? కనుక అబ్రహమా, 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 అబ్రహమా అని దేవుడు పిలిచాడు. దేవుడు పేరు పెట్టి అబ్రహామును పిలిచాడు. అబ్రహమా, అబ్రహమా అని పిలువగా కనుక అబ్రహాము yes Lord, yes Lord, here am I, Lord, here am I, Lord, అబ్రహమా అని పిలువగా, అవును నాయన, నేను ఇక్కడ ఉన్నాను ప్రభువా, కనుక నీ దాసుడు ఆలకిస్తున్నాడు అన్న రీతిగా అబ్రహాము దేవుని యొక్క మాటకు ఎంతో క్విక్గా స్పందించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడి రాత్రి సమయంలో చిత్తూరు పట్టణ ప్రజలారా, దేవుడు ఎన్ని సంవత్సరాల నుంచి నిన్ను పిలుస్తున్నాడు, ఎన్ని కూటాల ద్వారా పిలుస్తున్నాడు, ఎన్ని రేడియో ప్రసంగాల ద్వారా పిలుస్తున్నాడు, ఎన్ని ఆదివారం ఆరాధనల ద్వారా పిలుస్తున్నాడు, ఎంతమంది భక్తుల ద్వారా నిన్ను పిలుస్తున్నాడు. ఎప్పుడైనా ప్రభువా నేనున్నాను ప్రభువా అన్నావా? నీ వయసు ఎంతో ఈ రాత్రి సమయంలో ఆలోచించు. ఒక విగ్రహారాధకుడిని, చంద్ర దేవతను పూజించే వాడిని, అతన్ని అబ్రాహాము పిలువగా నేనున్నాను ప్రభా, నాతో మాట్లాడు అన్న రీతిగా అబ్రాహాము సంధించాడు. ఈ రాత్రి సమయంలో ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని మాటలు ఖాతరు చేయకుండా, దేవుని మాటలు వినకుండా, దేవుని మాటలు పెడచెవిన పెడుతూ నీ ఇష్టానుసారంగా చూస్తున్నావు. చూద్దాంలే, చచ్చినప్పుడు కూడా ఎవరు చూడొచ్చాడులే, చచ్చిన తర్వాత చూసుకోవచ్చులే అనుకున్న నిర్లక్ష్యం. ఈ రాత్రి సమయంలో నేను చెప్తున్నాను కదా, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఎన్నిసార్లు గద్దించినను విననొల్లని వాడు, విననొల్లని వాడు మరి తెలివి లేకుండా హఠాత్తుగా నాశనమగును.
ఇది దేవుని యొక్క వాక్యం. ఎన్నోసార్లు హాస్పిటల్ వెళ్తే నాతో చెప్తారు, జోషన్న మీరు చెప్పారు, మా పాస్టర్ గారు చెప్పారు, కనుక అనేక సార్లు చెప్పడం విన్నాను. నేను వినలేదన్నా, నేను హాస్పిటల్కి వచ్చాను. ఈ రాత్రి సమయంలో నీవు హాస్పిటల్కి వెళ్ళకముందే, నీకు బుద్ధి రాకముందే దేవుడు నిన్ను ప్రేమించి ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, అబ్రహాము దేవుని యొక్క మాటకు లొంగిన రీతిగా ఈ రాత్రి సమయంలో దేవుని యొక్క మాటకు లొంగుతావా? దేవుని యొక్క మాటకు విధేయుడవుతావా? అతడు విధేయుడై, అబ్రహాము విధేయుడై దేవుడు చూపించిన దేశానికి వెళ్తున్నాడు. మొట్టమొదటి బలిపీఠాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. దేవుడు చూపించిన దేశానికి వెళ్తూ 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 ఒక ప్రదేశంలోకి వచ్చిన తర్వాత ఒక బలిపీఠాన్ని కట్టాడు. ఆ బలిపీఠం పేరు విధేయత బలిపీఠము. The altar of obedience. Number one, the altar of obedience. విధేయత బలిపీఠాన్ని కట్టినట్లుగా చూస్తూ ఉన్నా. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, ఈ రాత్రి సమయంలో దేవుడు మన పట్ల కోరుకునేది విధేయతను కోరుకుంటున్నాడు. అమ్మా, ఒబీడియన్స్, హ్యూమిలిటీ, హంబుల్నెస్. కనుక ఆయన చెప్పిన మాటకు విధేయంగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తుంటున్నా. నువ్వు విధేయంగా ఉంటున్నావా? అనేక మంది క్రైస్తవులు విధేయులుగా ఉన్నట్లుగా కనపడతారండి. పైకి ఎంతో విధేయులుగా ఉన్నట్లుగా కనపడతారు. ఆదివారం పెడతారు, బైబిల్ పట్టుకుంటారు, ముసుగేసుకుంటారు, ఏమేమో ఏమేమో పాటలు పాడతారు కదా, ఏమేమో ఏమేమో పాటలు పాడతారు. కనుము నాకిదిగో కైకొనుమి అని పెద్ద పాటలు పాడతారు. ఆయన పైకి చేస్తారంటే సందా. కనుక కనుము నాకిదిగో అన్నాడు. అంతా మనం అంతా నేర్చుకున్న పాలిష్ భక్తి కానీ మన యొక్క జీవితాల్లో యథార్థమైన భక్తి లేదన్న విషయాన్ని ఈ రాత్రి సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అబ్రహమా yes Lord, అబ్రహమా yes Lord, Sarah yes Lord. అవును ప్రియులారా, ఈ రాత్రి సమయంలో దేవుని మాటకు విధేయులకు విధేయురాలు కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అతను విధేయత బలిపీఠాన్ని కట్టాడు. ఈ రాత్రి సమయంలో నీకు విధేయత ఉన్నదా? ఈ రాత్రి నీవు ఆలోచిస్తున్నావని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభా, ఎన్నో మార్లు పిలుస్తున్నావు నైనా, ఎన్నోసార్లు పిలుస్తున్నావు ప్రభా, నేను నీ మాట వింటలేదు నైనా. ఈ రాత్రి సమయంలో నన్ను క్షమించు స్వామి, నన్ను క్షమించు నాయనా. విధేయత బలిపీఠం పడిపోయింది నాయనా, మీరు పిలుస్తున్నా నేను వినటం లేదు ప్రభు, దయతో నన్ను క్షమించు నాయనా అంటే నీ ప్రభు నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ 1. నెంబర్ 2, 8వ వచనం, ఆది కాండం 12వ అధ్యాయం 8వ వచనం. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పున ఉన్న కొండకు చేరి పడమట ఉన్న బేతేలుకును తూర్పున ఉన్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున, ఆ యెహోవా నామమున ప్రార్థన చేశాను. ఆయన రెండవ బలిపీఠం. మొదటి బలిపీఠం అమ్మా, మొదటి బలిపీఠం విధేయత బలిపీఠం. రెండవ బలిపీఠము ఆయన కట్టాడు. రెండవ బలిపీఠం పేరు ఏమిటనగా ప్రార్థనా బలిపీఠం. రెండవ బలిపీఠం పేరు ఏమిటమ్మా? ప్రార్థనా బలిపీఠం. మర్చిపోవద్దు. రెండవ బలిపీఠము ప్రార్థనా బలిపీఠం. ఆ బలిపీఠాన్ని ఎక్కడ కట్టాడు అనగా, దయచేసి మీరు ఆలోచించండి, ఆ బలిపీఠాన్ని ఎక్కడ కట్టాడు అనగా హాయికిని బేతేలును మధ్య గుడారము వేసి కట్టినట్లుగా చూస్తూ ఉన్నా.
ఎప్పుడు అబ్రహాము బలిపీఠాన్ని కట్టినా అతడు గుడారం వేసి కట్టినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. గుడారము అనే మాట ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, గుడారం అనే మాట మనకు దేనికి సూచనగా ఉన్నది అనగా అశాశ్వతమైన జీవితానికి సూచనగా ఉంది. కనుక అబ్రహాము మనకు నేర్పుతున్నాడు, నా జీవితం అశాశ్వతం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక గ్రంథకర్త అన్నాడండి, ఆ యొక్క అబ్రహాము నిలువుమైన పట్టణం కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణ గల వాడై అతడు జీవించాడు. అతడు జీవించినంత కాలం అతడు గుడారములో జీవించాడు. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, మన యొక్క జీవితాలు కూడా గుడారముల వంటి జీవితాలు, అశాశ్వతమైన జీవితాలు, అశాశ్వతమైన జీవితాలు. ఈ యొక్క రాత్రి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రాత్రి సమయంలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, మన యొక్క జీవితాలు అశాశ్వతమైన జీవితాలు. ఇంతలో ఉండి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి జీవితం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నువ్వు కారు మీద వెళ్తున్నావు, నువ్వు స్కూటర్ మీద వెళ్తున్నావు, నువ్వు మోటార్ సైకిల్ మీద వెళ్తున్నావు, లేక సైకిల్ మీద వెళ్తున్నావు, నువ్వు నడిచి వెళ్తున్నావు, నీ మరణం ఎప్పుడో నీకు తెలియదు. ఈ రాత్రి సమయంలో దేవుని యొక్క మాటలు వినాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. నీ జీవించిన కాలంలో నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి, దేవుని ప్రార్థన అంగీకరించాలి కనుక మారు మనసు పొందాలి. ఒకటి. రెండవది, విధేయత బలిపీఠం పడిపోతే తిరిగి కట్టాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆ విధేయత బలిపీఠము నీలో లేకపోతే ఈ రాత్రి దేవుని మాటకు విధేయులు కావాలని నేను మనవి చేస్తున్నాను. మంచిది. రెండవ బలిపీఠము అది ప్రార్థన బలిపీఠము. నా ప్రియులారా, ఈ రాత్రి సమయంలో మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాలి, అంగీకరించాలి అనగా మనం ప్రార్థనా పరులుగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. గత దినాల్లో కూడా నేను చెప్తూ వచ్చానండి, మన యొక్క జీవితాలు ఎంతగా ప్రార్థిస్తామో దేవుడు అంతగా దీవిస్తాడు. తమ శ్రీధర్ నాతో చెప్తున్నాడు, అన్నా ఈ మీటింగుల కొరకు అదే ప్రార్థించాలి. నా సోదరి, నా సోదరుడా, మనం ప్రార్థించాలి, ప్రార్థించాలి. కనుక చార్లెస్ ఫిన్నీ అనే ఒక దైవదాసుడు ఉన్నాడండి. అగ్ని జ్వాల వంటి సేవకుడు చార్లెస్ ఫిన్నీ అంటారు. చార్లెస్ ఫిన్నీ యొక్క ఆ యొక్క సభలో లేక ఆయన సంఘంలో 5,000 మంది కనుక సభ్యులట. 5,000 మందికి ఆయన ప్రసంగం చేసేటప్పుడు దాదాపు 500 మంది ఎడగలు వచ్చి ప్రార్థన చేస్తారటండి. 500 మంది ప్రార్థన చేస్తారట. ఆయన చెప్తాడు, there is a power generating room, there is a power generating room at the behind. కనుక నా వెనుక దేవుని యొక్క శక్తిని కృమ్మరించే ప్రజలు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. నా ప్రియ విశ్వాసి, నువ్వు ప్రార్థించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఈ రాత్రి ప్రశ్న వేసిన మీకు విశ్వాసులైన మీకు ఈ రాత్రి ప్రశ్న వేయినా ఏమిటనగా, నీ భార్య నీ భర్త మీ ఇద్దరు కలిసి ఎంతకాలం ప్రార్థించి, నీ భార్య నీ భర్త నీ బిడ్డలు కలిసి ఎంతకాలం నువ్వు కుటుంబంగా ప్రార్థించి ఈ రాత్రి ఆలోచిస్తావా? ప్రభువా, నా భార్యతో నేను ప్రార్థించి కొన్ని నెలలు నా భర్తతో ప్రార్థించి, నా బిడ్డలతో ప్రార్థించి, ప్రభువా నా ప్రార్థన బలిపీఠం పడిపోయింది నాయనా, దయతో నన్ను క్షమించు నాయనా. ఈ రాత్రి సమయంలో నా ప్రియులారా, దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి అనగా నీ యొక్క కుటుంబంలో, నీ ఇంటిలో, నీ సంస్థలో, నీ యొక్క పనిచేసే చోట ప్రార్థన, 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 ప్రార్థన బలిపీఠం ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నాను. నీ యొక్క కుటుంబంలో ప్రార్థన బలిపీఠం ఉందో లేదో ఈ రాత్రి సమయంలో నీవు పరీక్షించుకోవాలి. నీ ప్రార్థన ఆయన ఆలకించాలి, నీ ప్రార్థన ఆయన అంగీకరించాలి అనగా నీ ఇంటిలో ప్రార్థన బలిపీఠం ఉండవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా యెహోవా, నా ప్రార్థన చెప్పాలి, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. ఎప్పుడు అనగా నువ్వు మార్పు పొందాలి. రెండవది, నీలో దేవుని యొక్క మార్పు విధేయుడు విధేయుడు కావాలి. రెండు. మూడవది, నీ యొక్క జీవితంలో ప్రార్థన బలిపీఠం కావాలి. ఈ రాత్రి వెళ్ళి నీ భర్తతో, నీ భార్యతో, నీ బిడ్డలతో నువ్వు పడుకునే ముందు ఒక కుటుంబంగా ఒక బలిపీఠములు కట్టి నువ్వు ప్రార్థించడానికి తీర్మానం చేసుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు నేర్పిన ప్రతి మాట కొరకై స్తోత్రాలు నాయన. మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా ప్రార్థన అంగీకరించే దేవుడు, మా ప్రార్థన ఆలకించడానికి, మా ప్రార్థన అంగీకరించడానికి మీరు చెవి యొగ్గి మీరు సిద్ధంగా ఉన్నారు నాయన. ఈనాడు అనేక మంది ప్రార్థనలు ఆలకించబడటం లేదు, అంగీకరించబడటం లేదు. దానికి కారణం మీరు మాకు నేర్పినందుకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. తండ్రి, మిమ్మల్ని హృదయంలో కలిగి ఉండకుండా పాపంలో జీవిస్తూ ప్రార్థిస్తూ ఉంటే వారి ప్రార్థన ఏ రీతిగా ఆలకించబడుతుంది, ఏ రీతిగా అంగీకరించబడుతుంది? ఈ సత్యాన్ని నేర్పినందుకే మీకు స్తోత్రాలు నాయనా. మా ప్రార్థన ఆలకించబడాలి, మా ప్రార్థన అంగీకరించబడాలి అనగా మాలో విధేయత ఉండాలని నేర్పిన మీ యొక్క కృప కొరకై స్తోత్రాలు. మాలో అనేకులు ఈ రాత్రి నాయన మీ ప్రేమ ఆహ్వానాన్ని విన్నారు నాయన. ఆ మాకు విధేయులు కావడానికి సహాయం చేయండి నాయన. మా ప్రార్థన ఆలకించాలి, మా ప్రార్థన అంగీకరించబడాలి అనగా మా ఇంటిలో ప్రార్థనా బలిపీఠం ఉండాలి నాయన. ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళి మా ప్రార్థన ఒక హోమ ధూపము వలె వెళ్ళగలిగిన కృప మీరు మాకు అనుగ్రహించమని అడుగుతున్నాము నాయన. భార్యాభర్తలుగా, కుటుంబీకులుగా, బిడ్డలుగా, సంఘముగా ప్రార్థనా బలిపీఠం కలిగి ఉండడానికి మీ కృప ప్రసాదించండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే మీరు వెళ్తూ ఉండగా మీ కృపా వాక్య తాకిడి వారికి దయచేయమని అడుగుతున్నాము నాయన. ఎవరి హృదయాల్లో అయినా నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేకుండా ఉంటే నాయన వారి శాంతిని సమాధానాన్ని దయచేయండి ప్రభువా.
నా ప్రార్థన ఆలకించబడటం లేదు, నా ప్రార్థన అంగీకరించబడటం లేదు, నేను ప్రార్థిస్తున్నాను అని నిస్పృహ నిరాశలో ఉంటే తగిన కారణాలు వారు ఈ ఆత్మ సమయంలో కొన్ని నేర్చుకున్నారనైనా ఈ వాక్య భాగాన్ని ముగించే లోపల వారు సంపూర్ణంగా మిమ్మల్ని ఎరగలిగిన కృప దయచేయండి. మీరు మాకు దయచేయడం ద్వారా మిమ్మల్ని మీరు మహిమపరచుకుని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం,
మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డవారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.